Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 6, 7, 8వ తేదీల్లో అయితే ఈ మేష రాశి వారి జీవితంలో ఈ మూడు గల ఉన్న స్త్రీలతో జాగ్రత్త ఉండండి. లేదంటే వారి వల్ల మీరు చాలా అయితే నష్టపోతూ ఉంటారు. మీ యొక్క జీవితంలోకి సంబంధించిన చాలా విషయాల్లో మీకు క్లారిటీ అయితే రాబోతుంది. అయితే ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా కొనసాగుతుంది, అలాగే ఈ మూడు పేర్లు ఉన్నటువంటి స్త్రీలతో మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. కొన్నిసార్లు అధిక కోపానికి గురైనటువంటి మళ్ళీ వారి యొక్క తప్పును తెలుసుకొని క్షమాపణ అడిగేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలత అధికంగా అయితే కనిపిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి మనశ్శాంతి అధికంగా ఉంటుంది. అలానే ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే బంధువులకి అనుబంధాలకి ఎక్కువ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వీరిని ఎవరిని కూడా వదిలిపెట్టుకోవడం వీరికైతే అస్సలు నచ్చదు. జీవితంలో వీరు ఎన్ని అపజయాలను చూసినా కానీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకైతే సాగిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయచ్చు. అలాగే వీరి రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది బయటకు చెప్పడం నచ్చదు. వ్యవహార విషయాలను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. సమయానుకూలం మాట్లాడే నేర్పు అయితే వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందల ఆరోపణలు ఉన్నప్పటికీ అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఎక్కువగా అయితే ఉంటూ ఉంటాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి ఈ యొక్క మేషరాశి వారికి తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా ఆపదలో ఉంటే వీరిని వెంటనే సహాయం చేయాలని వీరి మంచి మనసు అనేది వీరిలో ఉంటుంది. అంటే వీరికి చేతనైన సహాయం అనేది ఖచ్చితంగా వారికి చేయాలనేది ఎక్కువగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అది డబ్బు సహాయం కావచ్చు లేదా మాట సహాయం కావచ్చు. ఖచ్చితంగా అక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా న్యాయం జరగాలి అనేటువంటి తపన వీరికి అయితే చాలా ఉంటుంది. అలాగే మేష రాశిలో జన్మించినటువంటి వారు చాలా దాన ధర్మాలు చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరు దాన ధర్మాలు చేయటం వల్ల దైవ అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా అనేది ఉంటుంది.
కనుక వీరికి ఎన్ని సమస్యలు వచ్చిన వారి కష్టాలనైతే దాటుకొని అధిక ధైర్యం, శక్తులైతే వీరికైతే ఆ యొక్క దైవం అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల ఎలాంటి కష్టాలు వచ్చినా వీరు అస్సలు భయపడరు, పారిపోరు. కాబట్టి వీరి ఆ కష్టాలను ఎలా అధిగమించాలి అనేది ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు జులై 6, 7, 8వ తేదీల్లో అయితే ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో అత్యంత జాగ్రత్తగా ఉంటే మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సొంత వ్యక్తులు మినహాయించి బయట వ్యక్తులు ఎవరైనా సరే ఈ మూడు అక్షరాలతో పేర్లు ఎవరికైతే మొదలవుతూ ఉంటాయో వారి పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ అవమానించవలసిన అవసరమైతే ఇక్కడ కనిపించట్లేదు. కొంతమంది ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులను మీ యొక్క శ్రేయాభిలాషులు ఉండొచ్చు. వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం పెట్టాలిగా ముందుగా. అయితే వీరి అక్షరాలు ఏంటంటే SRV. ఈ యొక్క రాశి వారి జీవితంలో ఈ అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీ, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీ, ఇలా వీరు మొదలయ్యే స్త్రీ ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం ఈ యొక్క లెటర్స్తో ఈ మూడు అక్షరాలతో మొదలవుతూ ఉంటాయో వారి పట్ల అయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి. వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదో గ్రహించి వీరైతే ఉండాలి. కొంతమంది మనం మంచి కోరుకుంటారు అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, ముఖ కవలికలను బట్టి అర్థమైతే అవుతుంది. అంటే మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడటం చూస్తే గనక వారు మన యొక్క స్నేహితులు, శ్రేయోభిలాషులు అని అర్థం చేసుకోవాలి. లేదా మనం ఏదైనా సాధించినప్పుడు వారు అసూయ చూడటం, అసూయగా మాట్లాడడం అలాంటి పనులు చేస్తే వారు మనం మంచిని కోరుకునే వ్యక్తులు కాదు అనేది అర్థం చేసుకోవాలి. మీ యొక్క జీవితంలో ఏదైనా సమస్య సృష్టించడానికి ఎవరైనా వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారా, అటువంటి వ్యక్తులు మీరు మీకు వీలు కోరుకునే విషయం గమనించాలి. కష్ట సమయంలో మీకు సహాయం చేసే వ్యక్తులు మీ యొక్క ఆప్తులు, అలాగే ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని విస్మరించే వ్యక్తులు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగే వ్యక్తులు, మీకు కలిగిన నష్టానికి మరింత నష్టాన్ని మీకు కలిగే విధంగా చేసే వ్యక్తులు, మీపై కుట్రపూరితమైనటువంటి చర్యలను పాల్పడే వ్యక్తులు మీ యొక్క శ్రేయాభిలాషులు కాదు, కీడును కోరుకునే వ్యక్తులు అనే విషయాన్ని మీరు పూర్తిగా ఈ మేష రాశి వారైతే గుర్తుంచుకోవాలి. అలాగే ఈ 3 రోజులైతే ఈ పేర్లు మొదలయ్యే స్త్రీలు మీకు కొత్తగా పరిచయమైన లేదా చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో ఉన్నా సరే వారి యొక్క ప్రవర్తన, మాట తీరు బట్టి ఖచ్చితంగా మీకు అర్థమైతే అవుతుంది.
వారు ఒకవేళ మీకు కీడును కోరుకునే వ్యక్తులైతే వారినైతే మీరు ఖచ్చితంగా దూరం పెట్టండి. ఎందుకంటే మీ జీవితంలో ఆ ముగ్గురు స్త్రీల వల్ల ఎంతగానో నష్టపోయే ప్రమాదం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే అద్భుతంగా కనిపిస్తుంది. వారు కావాలని చేసినా కావాలని చేయకపోయినా వారి వల్ల నష్టాలు చూసే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే కొన్ని షూరిటీ సంతకాల విషయంలో అయితే జాగ్రత్తగా వారితో ఏదైనా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటే ఆ విషయంలో అయితే మీరు ఖచ్చితంగా ఈ మేషరాశి వారు జాగ్రత్తగా మీరు స్త్రీలకు ఇవ్వండి, పురుషులు కానివ్వండి. అంటే ఈ యొక్క మేషరాశి వారు స్త్రీలు పురుషులు ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల పట్ల మీరు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటే వారి యొక్క శ్రేయాభిలాషులను మంచిని కోరుకునే వ్యక్తుల సొంత వ్యక్తులైతే గనక ఇది ఒక్క వారికి వర్తించదు. అంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులకే వర్తిస్తుంది అనే విషయాన్ని ఈ యొక్క మేషరాశి వారైతే గమనించాలి. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల వల్ల మాత్రం మీ యొక్క సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు అనేది మీకు లేనిపోని సమస్యలు తెచ్చిపెడతారు. కాబట్టి మీ ఇంట్లో కష్టాలు సమస్యలు రావటానికి కూడా వారే కారణం అవుతూ ఉంటారు. కాబట్టి ఈ ముగ్గురు స్త్రీలతో మీరైతే ఈ 3 రోజుల్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా వహించండి. మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే మీరు ఖచ్చితంగా సభ్యులతో చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకోండి. లేదంటే నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. జీవితంలో ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం అతిథుల మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క రాశి ప్రకారం చూస్తే ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అనేది అన్వేషిస్తారు. మీ కుటుంబ సభ్యులతో మీకు ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయితే అవుతాయి. మీ యొక్క ఆర్థిక జీవితం హ్యాపీగా అయితే సాగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారైతే ఈ ముగ్గురు స్త్రీలతో జాగ్రత్త ఉంటే సరిపోతుంది. ఇక మీ సమస్యలు అనేవి మీ దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి ఎట్టి పరిస్థితులతో ఈ 3 రోజుల్లో అయితే ఈ స్త్రీలతో మీరు జాగ్రత్త వహించకపోతే చాలా కష్టాలు అయితే పడతారు ఈ రాశి.